మరి సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వర్ధంతి కార్యక్రమాన్ని కూడా అధికారికంగా నిర్వహించడం చాలా సంతోషించదగ్గ పరిణామం. అదేవిధంగా మహనీయుడు వందలాది సంవత్సరాల క్రితమే ఈ దేశంలో పీడిత వర్గాలు రాజ్యాధికారంలోకి రావాలని చెప్పి రాజ్యాధికార కాంక్షను వందలాది సంవత్సరాల క్రితమే రుజువు చూపించినటువంటి మహానుభావుడు మరి పాపన్న గౌడ్ గారు. మరి అటువంటి మహనీయుడు మరి వందలాది సంవత్సరాల క్రితమే కింది కులాలందరినీ కూడా సమీకరించి మరి గోల్కొండ కిలానే మరి హస్తగతం చేసుకున్నటువంటి మహానుభావుడు మరి సర్దార్ సర్వాయి పాపన్న గారు. మరి అటువంటి మహనీయుడి యొక్క జయంతి నాడు, వర్ధంతి నాడు మరి దండాలేసి దండం పెడతా ఉన్నారే కానీ ఆ మహనీయుడు కలలు ఉన్నటువంటి కలలేంది, ఆ మహనీయుడు ఎటువంటి రాజ్యకాంక్షను కాంక్షించాడు, మరి ఆ ఆశయాలు నెరవేరుతా ఉన్నాయా, మరి ఏం చేస్తా ఉన్నది? మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన వారసులుగా ఇలా బహుజన బిడ్డలంతా మనం ఏం చేస్తా ఉన్నామని చెప్పి ఒకసారి మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సి ఉంటుంది, అవసరం ఉంది సోదరులారా. కాబట్టి ఆ మానవుని యొక్క మానవునికి ఘనమైనటువంటి నివాళులు ఎప్పుడు అర్పించిన వాళ్ళమైతామంటే ఆయన ఏ పోరాటం అయితే ఏ రాజ్యం ఏ రాజ్యం కోసం అయితే కాంక్షించాడో ఆ ఆశయం నెరవేరిన నాడు నిజంగా ఘనమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళమైతాం. ఆ నిజంగా ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పీడిత వర్గాలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం వచ్చినప్పుడే ఆ మహనీయుడు కలలుగన్నటువంటి రాజ్యం సాకారమవుతుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి సోదరులారా, మనం ఆయన జాతి బిడ్డలుగా, ఆయన వారసులుగా, ఆయన ఏ మరి కోటలనైతే మరి హస్తగతం చేసుకున్నాడో మరి ఆ కోటలను ఇవాళ పర్యాటక కేంద్రాలుగా మరి ప్రకటించాలని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ మహనీయుడు మరి అన్ని వందలాది సంవత్సరాల క్రితమే రైతు సంక్షేమం కోసం అని చెప్పి అనేక చెరువులను మరి వ్యవసాయం కోసం అని చెప్పి అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు పాపన్న గారు. కాబట్టి పాపన్న గారి యొక్క ఆశయాలను మనమంతా ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మరి మన తరం మన మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి అఖిల పక్ష రాజకీయ పక్షాల నాయకులకు, బహుజన బిడ్డలందరికీ కూడా, మరి జర్నలిస్టులకు, మేధావి వర్గానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటా.